విధానం చూడండి. ఇది తవుడు, తవుడు రెండు ప్లేట్లు చూడండి. ఇట్లా సుగానికి రెండు ప్లేట్లు. ఇలా ఇది ఫీడు, ఫీడు చూడండి, ఇలా రెండు ప్లేట్లు ఫీడు, ఇలా ఫీడు రెండు ప్లేట్లు. ఇది తవుడు కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు మనము. తవుడు వేస్తే మంచిది, ఇంకా బాగా శాంతంగా ఉంటుంది ఆవుకి. తర్వాత చూడండి బూస, ఇది వచ్చేసి మనకి బూస, బూస ఎక్కువ పెట్టకూడదు. ఇది ఒక ప్లేట్, ఇది ఒక ప్లేటు వేసుకుంటే చాలు. ఇంకా ఉప్పు, అందులోకి ఉప్పు ఒక ఇప్పుడు ఇక్కడ ఉప్పు చూడండి. ఏ ఉండు సీత, సీత, సీత చూడండి, ఇంత వేసుకోవాలి. తర్వాత నీళ్ళు ఇది ఎత్తుకుపోయి నీళ్ళకి కలుపుకోవాలి. ఉందా సీత? ఇలా నీళ్ళకేసి ఇది మనము ఇలా వాటర్లో నీట్గా దాన్ని మిక్స్ చేసేయాలి. అది బూసా మాత్రము పొడి తినకూడదు, ఏ తిన్నా పర్వాలేదు కానీ బూసా మాత్రం పొడి తినకూడదు. చూడండి ఇలా పెట్టుకోవాలి మనము. తిను తిను పడేద్దు. చూడండి ఇలా పెట్టాలి. పాలు పిండేక ముందర ఒక అర్ధ గంట ముందుగా మనము ఇలా పెడితే చాలు. ఒక అర్ధ గంట ముందంగా పెడితే మనకు మళ్ళీ పాలు డిగ్రీ బాగా ఎక్కువ వస్తుంది, బాగా నీట్గా పాలు ఎక్కువ వస్తుంది. పాలు ఇచ్చే దాంట్లోకి ఇలా చేస్తాము. మీరు కూడా ఇలాగే చేయండి. చూడండి బాగా నీట్గా తాగేస్తుంది. అది పీడంతాలోగా ఉంటుందని ఇంకా అది బాగా తారాడుకోని తినేస్తుంది.
అలా నీట్గా క్లీన్గా తాగేస్తుంది. చూడండి, కడిగేది కూడా అంతే. మనం పైపు తీసుకొని నీట్గా ఇలా పెట్టేసి బ్రష్ తీసుకొని వేసుకుంటా, పైపు ఒక చెత్త పట్టుకొని బ్రష్ ఒక చెత్త వేసుకుంటూ వచ్చినామంటే నీట్గా ఒక్కరే కూడా కడిగేసేయచ్చు, ఇబ్బంది లేకుండా. చూడండి, నీట్గా తాగేసా. ఇంకా అదంతా కూడా నీట్గా నాకునేస్తుంది. ఇది పాలు ఏమన్నా ఇవి జెర్సీ కదా, హెచ్ఎఫ్ కాబట్టి జెర్సీ అయితే డిగ్రీకి బాగా వస్తాయి. ఇది హెచ్ఎఫ్ కాబట్టి ఇవి కొంచెము డిగ్రీ తక్కువ వస్తుంది. దీని పాలు పలసగా ఉంటాయి కాబట్టి. సో ఇట్లా మనము ఫీడు ఇవంతా కొంచెం గట్టిగా పెట్టినట్టయితే మనకు డిగ్రీ అనేది కొంచెం బాగా వస్తుంది. మనకి పాల రేటు కొంచెం ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. మీలో ఎవరైనా కూడా ఆవులు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, చూపించండి, ఇబ్బంది లేదు. ఇలా చేస్తే మనకి ఆవు కూడా బాగా మంచిగా సగపడుతుంది, పాలు బాగా ఇస్తుంది, మంచిగా మనకు గిట్టుబాటు అవుతుంది. ఇలా చేయండి. Okay, bye.